Hello YouTube friends, weekend వచ్చేసింది. క్లైమేట్ కూడా చాలా బాగుంది. సరే సరదాగా అలా వాక్ చేద్దామంటూ నేను మా బాబు పూజిత్ ఇద్దరం సరదాగా వాక్ చేసుకుంటూ బయలుదేరాం. చూడండి, వీడియో తీస్తున్నానని చెప్పేసి వాడు ఎలా నడుస్తున్నాడో. ఇలా నడుచుకుంటూ సరదాగా రోడ్ సైడ్ షాపింగ్ చూస్తూ అటు ఇటు సరదాగా నడుచుకుంటూ వెళ్ళాం. ఇక్కడ సౌత్ ఇండియా దగ్గర షవర్మా బాగా చేస్తారు. పూజిత్కి చాలా ఇష్టం, అందుకని ఇక్కడికి వచ్చేసామన్నమాట. వీడు షవర్మా తీసుకుంటున్నాడు. ఈయన బాగా చేస్తారనమాట. వీడు తీసుకుంటుంటే నేను అసలు చూస్తున్నాను మదీనాగూడని. అంటే మేము వచ్చేసి దగ్గర దగ్గర 20 ఇయర్స్ అవుతుందండి. మదీనాగూడ 20 ఇయర్స్ బ్యాక్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూస్తే నేనే షాక్ అయిపోతాను. ఎప్పుడు షాక్ అవుతాను. నేను 20 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఓన్లీ ఇక్కడ రిలయన్స్ ఫ్రెష్ తప్పితే ఏమీ లేదు. లిటరలీ ఇక్కడ చిన్న చిన్న అదే సిమెంట్తో చేసే హౌసెస్ ఉంటాయి కదా, లైక్ ఫ్లవర్ ప్లాట్స్ సిమెంట్తో చేస్తారు, అలాంటివి మాత్రమే ఉండేవి. లైటింగ్ అస్సలు ఉండేది కాదు. ఇక్కడ షాప్ బయట నుంచి వచ్చి ఆటో దిగి ఇంటి దగ్గర నడుచుకుంటూ వెళ్ళడానికి చాలా భయం వేసేది, అలా ఉండేది. కాస్త 20 ఇయర్స్లో చూసారా ఎంత చేంజ్ అయిపోయిందో మదీనా కూడా. బాబ్రే, షాపింగ్ మాల్స్ వచ్చేసాయి. ఇక్కడ చూసా road side food court, like నాకైతే హౌసింగ్ బోర్డులో ఎలా ఉందో అలా అనిపిస్తుంది. ఇంకా ఫ్యూచర్లో ఇంకెంత డెవలప్ అవుతుందో, కానీ ఇప్పుడు మొత్తం చాలా చాలా డెవలప్ అయిపోయింది. మా బాబు షవర్మా తీసేసుకున్నాడు. తీసేసుకొని మళ్ళీ వాక్ చేసుకుంటూ ఇక్కడ మైత్రి నగర్లో ఆర్చ్ దగ్గర నుంచి లోపలికి వస్తే రైట్ సైడ్ ప్రీత్ కలెక్షన్ ఉంటుందండి. ఇక్కడ జ్యువెలరీ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను బీడ్స్ కలెక్షన్ చూద్దామని చెప్పేసి వచ్చేసాను. ఈ కలెక్షన్ అనేవి నాకు బాగా నచ్చేసాయండి. సింపుల్గా శారీ వేసుకున్నప్పుడు ఈ ఒక్కొక్కటి పెట్టుకుంటే చాలు, ఇంకేం అవసరం లేదు. మనం చాలా హైలైట్ అవుతాం అనమాట. చాలా బాగుంటుంది. జ్యువెలరీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. వీళ్ళ దగ్గర బీడ్స్ కలెక్షనే కాదు, లైక్ గోల్డ్ కలర్లో ఉంటాయి కదా, 1 గ్రామ్ గోల్డ్ అలాంటివి కానీ, విక్టోరియన్లో కానీ, లేకపోతే ఇప్పుడు వస్తున్న కుందన్ జ్యువెలరీ కానీ, లేకపోతే మన ఏమంటారండి మెహందీ విక్టోరియన్లో బ్యాంగిల్స్, అలా ear rings, number of collections ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయి. అక్కడ చూపించే మనం వీళ్ళు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారన్నమాట. ఎంత ఫ్రెండ్లీగా ఉంటారో పిల్లలు, చాలా బాగా చూపిస్తారు, ఓపిక్గా చూపిస్తారండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి వెళ్ళి చూడండి. నిజంగా జ్యువెలరీ చాలా బాగుంటుంది, మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తారండి, చక్కగా ఉంటుంది. ఇయర్ రింగ్స్ చూసారా, మన యొక్క ఇయర్ రింగ్స్ పెట్టుకొని డ్రెస్సెస్ మీద మ్యాచ్ చేస్తే చాలు, ఇంకేం అవసరం లేదు, చాలా బాగుంటుంది. మీకు ఎటువంటి కలెక్షన్ కావాలో నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు ఆ కలెక్షన్ చూపిస్తానండి.